నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో అసాధారణ విజయాన్ని అందుకున్న TDP కూటమి కేంద్రంలో కీ రోల్ పోషించబోతుంది. నాలుగోసారి ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న TDP అధినేత చంద్రబాబు కేంద్రంలో కీలక భూమిక పోషించబోతున్నారు. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. అయితే ఈసారి ఫలితాలు బీజేపీకి షాక్ ఇచ్చాయి. సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం రాలేదు. పదేళ్ల తర్వాత బీజేపీకి కేంద్రంలో మిత్రపక్షాల అవసరం ఏర్పడింది. ఏపీ నుండి చంద్రబాబు, బీహార్ నుండి నితీష్ కుమార్ ఇప్పుడు కింగ్ మేకర్స్గా మారారు. ఏపీ నుంచి పదహారు ఎంపీ స్థానాలు సాధించిన చంద్రబాబుకు కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం వచ్చింది. అటు బీహార్లోనూ పన్నెండు ఎంపీ స్థానాలు సాధించిన నితీష్ కుమార్ పార్టీకి గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పాలి. ఎన్డీఏలో బీజేపీ తర్వాత అత్యధిక ఎంపీ స్థానాలతో TDP రెండో స్థానంలో ఉంది. అందుకే ఇండియా కూటమి చంద్రబాబు, నితీష్ కుమార్లను లాగేందుకు శతవిధాలా ప్రయత్నిస్తుంది. కానీ చంద్రబాబు మాత్రం మోదీతోనే కంటిన్యూ కావాలని డిసైడ్ అయిపోయారు. రాష్ట్ర అవసరాల దృష్ట్యా వీలైనన్ని కేంద్ర మంత్రి స్థానాలు తీసుకోవడంతో పాటు నిధులను రాబట్టుకోవాలంటే ఇదే సరైన సమయం అని భావిస్తున్నారు. నితీష్ కుమార్ మాత్రం గోడ మీద పిల్లిలా ఉన్నారు. ఇండియా కూటమికి చెందిన తేజస్వి యాదవ్తో కలిసి ఢిల్లీ వెళ్లిన నితీష్ కుమార్ ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్నారు. ఈసారి నాలుగు వందల స్థానాలు టార్గెట్ పెట్టుకున్న ఎన్డీఏ రెండు వందల తొంభై రెండు స్థానాల దగ్గర ఆగిపోయింది. ఇండియా కూటమి మాత్రం నూట ఇరవై స్థానాల నుంచి అనూహ్యంగా రెండు వందల ముప్పై నాలుగు స్థానాలకు పుంజుకుంది. ప్రభుత్వం ఏర్పాటుకు మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు. అయితే బీజేపీ కేవలం రెండు వందల నలభై ఎంపీ సీట్లు మాత్రమే సాధించింది. దీంతో ప్రస్తుతం దేశమంతా చంద్రబాబు వైపే చూస్తుంది. చంద్రబాబు, నితీష్ల అండదండలతోనే ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నితీష్ కుమార్ సంగతి ఎలా ఉన్నా మోదీ ఆశలన్నీ ఇప్పుడు చంద్రబాబు పైనే ఉన్నాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో అధికారం దక్కించుకోవటం, దీనికి తోడు కేంద్రంలో బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేకపోవటం చంద్రబాబుకు కలిసొచ్చిందని అంతా చర్చించుకుంటున్నారు. సంకీర్ణ ప్రభుత్వంలోనూ కూటమిలోనూ తెలుగుదేశం కీలక పాత్ర పోషించబోతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఇప్పుడు కేంద్రంలో ఏం చేయబోతున్నారనేది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఏపీని అభివృద్ధి చేసుకునేందుకు చంద్రబాబుకు సువర్ణావకాశం లభించిందని అనలిస్టులందరూ చెప్తున్నారు. TDP సంకీర్ణ ప్రభుత్వంలో కీలక మంత్రి పదవులు దక్కొచ్చనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే చంద్రబాబు తీసుకోనున్న మంత్రిత్వ శాఖలపైన ఆసక్తికర చర్చ జరుగుతుంది. కేంద్ర జలశక్తి శాఖ తెలుగుదేశం పార్టీ అడిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఏపీ జీవనాడి పోలవరం పూర్తి కావాలంటే కేంద్ర సహకారం ఎంతో అవసరం. ఈ నేపథ్యంలోనే జలశక్తి శాఖను కోరే అవకాశం ఉందంటున్నారు. అలాగే మొత్తం ఐదు మంత్రి పదవులను TDP డిమాండ్ చేస్తున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయి. లోక్సభ స్పీకర్ పదవితో పాటు రవాణా, వ్యవసాయం, జలశక్తి, గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య శాఖలను కోరుతున్నట్లు సమాచారం.
మూడు క్యాబినెట్ మంత్రి పదవులతో పాటుగా రెండు సహాయ మంత్రి పదవులను కూడా TDP డిమాండ్ చేస్తున్నట్టు తెలిసింది. మరోవైపు రెండు వేల పద్నాలుగులోనూ TDP బీజేపీ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది. సుజనా చౌదరి, అశోక్ గజపతిరాజు గతంలో కేంద్ర మంత్రులుగా పనిచేశారు. అయితే ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తూ TDP ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రాగా వీరు కూడా వారి మంత్రి పదవులను వదులుకున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో అధికారం దక్కించుకున్న TDP కి కేంద్రంలోనూ రిమోట్ కంట్రోల్ చంద్రబాబు చేతిలోనే ఉండడంతో పార్టీతో పాటు ఏపీకి మంచి రోజులు వచ్చినట్టేనని, ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సిన నిధులు వరదలా పారటం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.